Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. అభివృద్ధి పనులకు నిధులు విడుదల. సత్తుపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాలకు అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు విడుదల చేసినట్టు స్థానిక ఎమ్మెల్యే మట్ట రాగమయి తెలపడం జరిగింది. అందులో భాగంగా సత్తుపల్లి మండలం చెరుకుపల్లి గ్రామంలో 1 కోటి 18 లక్షల రూపాయలు ST సబ్ ప్లాన్ నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ మట్ట రాగమయి దయానంద్.
మొత్తం టోటల్ అయితే అది ఒక 200 కోట్లు, తర్వాత పామాయిల్ ఫ్యాక్టరీ 240 కోట్లు, ఈ మేజరు మిగతా అన్నీ కలిపి ఒక 300 కోట్లు. ఇప్పుడు అంటే ఎంత అండి? 100 కోట్ల రూపాయల ఇప్పటి వరకు మనం చేసుకోగలిగాం. ఆర్ఎన్బి కింద కూడా మనము చాలా ప్రపోజల్స్ పెట్టాము. 56 కోట్లు అయితే తక్షణ.